ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మీరు ఒకసారి ప్లాన్ చూడండి, ఎందుకంటే చాలామందికి కూడా ఒక ప్లాన్ అనేది జస్ట్ ఒక 2 మినిట్స్లో అంటే సాధారణమైనటువంటి ప్లాన్ అనేది తీసుకుంటూ ఉంటారు. ఒకటి పిల్లర్ మార్కింగు, రెండు మన ఇల్లు ఏ విధంగా ఉంది, ఆ బెడ్రూమ్ ఏ విధంగా ఉంది, కిచెన్ ఏ విధంగా ఉంది, సెట్ బ్యాక్స్ ఏ విధంగా వచ్చాయి, ఇవి మాత్రమే చూసుకుంటారు. అంటే టోటల్గా మనం ఒక ప్లాన్ తీసుకోవాలి అంటే కనుక ఒక 2 పేపర్లో లాస్ట్ బట్టి 3 పేపర్లో వస్తాయి. కానీ మీరు ఇక్కడ చూడండి, ఒక ఇంటిని ఏ విధంగా డివైడ్ చేయాలి, ఒక ఇంటిని ఏ విధంగా డివైడ్ చేయాలి, ప్రతి ఒక్కరికి కూడా అతి సులభంగా అర్థమయ్యే రీతిలో ఈ వీడియో అనేది డిజైన్ చేస్తున్నాను. మీరు జాగ్రత్తగా చూడండి. ఇక్కడ మీరు గమనిస్తే ఈ ఇల్లు సైజ్ వచ్చేసి 21.4 into 24.4, దీని సైజు ఈ విధంగా వచ్చింది. మీరు ఇక్కడ చూడండి, ఫస్ట్ ఒక క్లయింట్కి అర్థం కావాలి అంటే మీరు ఇవన్నీ కూడా గమనించండి. ఇది బ్రహ్మస్థానం, మన ఇంటికి బ్రహ్మస్థానం. మనం తీసుకునే బ్రహ్మస్థానం మీ ఇంటిని బట్టి, మీరు తీసుకునే కొలతలను బట్టి వస్తుంది. ఒక ఇంటిని 9 భాగాలు చేసి ఈ మధ్య భాగం ఏదైతే ఉందో సెంటర్ భాగం మొత్తం కూడా వదిలేయాలి అనేది శాస్త్రం. కానీ ఈ రోజుల్లో మనకు అలా వీలవుతుందా అంటే చాలా కష్టం. ఓకే, మరి ఏం చేయాలి? మీరు ఇక్కడ చూడండి, ఈ విధంగానైనా కనీసం ఈశాన్యం నుంచి నైరుతి వరకు, వాయువ్యం నుంచి ఆగ్నేయం వరకు ఒక డ్రా అనేది వేసుకొని మీరు ప్రాక్టికల్గా కొలతలతో అయినా సరే, అంటే మీ ప్లాన్ ఏదైతే ఉందో అక్కడ మీరు ఇంప్లిమెంటేషన్ చేసేటప్పుడు ఈ విధంగానైనా బ్రహ్మస్థానాన్ని చూడండి, కవర్ చేయండి. తర్వాత 24.4 into 21.4 ఇది దీని సైజు. తర్వాత మనం బ్రహ్మస్థానాన్ని తీసుకోవాలి, కార్నర్స్ డిస్టర్బ్ కాకుండా చూసుకోవాలి, ఇదొకటి. తర్వాత మీరు అనుకోవచ్చు, సార్ ఇవన్నీ ఒకటే ప్లాన్లో ఇవ్వచ్చు కదా అని. ఏదైనా కూడా ప్రాపర్ అలైన్మెంట్ ప్రకారం క్లయింట్కి అర్థమయ్యే విధంగా ప్లాన్ ఇవ్వాలి అన్నప్పుడు కాస్తంత రిస్క్ తీసుకొని ఒక్కొక్క పేపర్ ఒక్కొక్క పేపర్ ఒక్కొక్క విధంగా వాళ్ళకు డిజైన్ చేయడం అనేది జరుగుతుంది. తర్వాత మీరు ఇక్కడ చూడండి, బ్రహ్మస్థానం with corners with centre lines. మీకు ప్రతి వీడియోలో కూడా చెప్తుంటాను, సెంటర్ లైన్స్, కార్నర్స్, బ్రహ్మస్థానం ఈ మూడు కనుక డిస్టర్బ్ కాకుండా మీరు మీ ఇంటిని కడితే అది నెంబర్ 1. తర్వాత ఇక్కడ చూడండి ఏ విధంగా అనేది మనం తీసుకున్నాము. సెంటర్ 4 సెంటర్స్ విత్ బ్రహ్మస్థానం. మీరు ఈ బ్రహ్మస్థానాన్ని ఎంతైతే తీసుకున్నారో ఆపోజిట్లో కూడా ఆ విధంగానే తీసుకున్నాము. ఇక్కడ చూడండి, తర్వాత ఈ విధంగా సెంటర్ లైన్లో గోడ అనేది పడకూడదు. మనం ఎన్నో వీడియోస్లో కూడా చెప్పుకున్నాము, పూర్తి సెంటర్లో కులనాశనం కలుగుతుంది అని చెప్పి శాస్త్రంలో చెప్పారు. మీరు ఇక్కడ చూడండి, ఈ సెంటర్ లైన్ కానివ్వండి, ఈ సెంటర్ లైన్ కానివ్వండి, డ్యామేజ్ కాకుండా మనం ఒక ఇంటి డిజైనింగ్ అనేది చేయాలి. ఇక్కడ చూడండి, బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 13 ఫీట్ల 4 ఇంచులు, 13 ఫీట్లు బెడ్రూమ్ వచ్చింది. అప్పుడు మీకు బ్రహ్మస్థానం కానీ సెంటర్ లైన్స్ కానీ డ్యామేజ్ అనేది కావు. ఇలా ఈ విధంగా మీరు బ్రహ్మస్థానం డ్యామేజ్ కాకుండా చూడాలి, సెంటర్ లైన్లో గోడ రాకుండా చూసుకోవాలి. తర్వాత ఇక్కడ చూడండి, ఇంకా పూర్తిగా పరిపూర్ణంగా రావాలి అంటే ఇగో మీకు సెంటర్ లైన్లో గోడ అనేది ఇది, మీకు సెంటర్ లైన్, మీ ఇంటికి సెంటర్ లైన్ అనేది ఇది, మీకు గోడ అనేది ఇక్కడ వచ్చింది, మీ ఇంటికి సెంటర్ లైన్ అనేది ఇది, గోడ ఇక్కడ వచ్చింది. ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడ చూడండి, తర్వాత మీరు సెంటర్ లైన్ తీసుకున్న తర్వాత బ్రహ్మస్థానాన్ని తీసుకున్న తర్వాత గోడలు అనేది మీకు ఇందాక చెప్పాను 13 ఫీట్ల 4 ఇంచులు, 13 ఫీట్లు బెడ్రూమ్ అనేది వస్తుంది అని. ఇది ఒక చిన్న ఇల్లు కాబట్టి ఈ చిన్న ఇంటికైనా పెద్ద ఇంటికైనా ఈ నియమాలే వర్తిస్తాయి. అంటే దిక్కును బట్టి, వాళ్ళ స్థల విస్తీర్ణాన్ని బట్టి, వాళ్ళు తీసుకునే ప్లాన్ బట్టి మార్పులు చేర్పులు ఉంటాయి తప్ప ఇవన్నీ కూడా మనం ప్రతి ప్లాన్లో ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఇది శాస్త్ర ప్రకారంగా చెప్పినటువంటి రూల్. తర్వాత మీరు ఇక్కడ చూడండి, బెడ్రూమ్ వచ్చేసి 13 ఫీట్ల 4 ఇంచులు, 13 ఫీట్లు వచ్చింది. హాల్ వచ్చేసి 10 ఫీట్లు ఇలా విడతొచ్చింది, ఇలా 24 21 అనేది వచ్చేసింది. తర్వాత కిచెన్ అనేది 7 ఫీట్ల 2 ఇంచులు వచ్చింది, ఇలా 13 ఫీట్లు అనేది వచ్చింది. మీకు బ్రహ్మస్థానంలో గోడ కానీ సెంటర్ లైన్లో గోడ కానీ రాకుండా ప్రాక్టికల్గా మీరు చూసుకోవాలి అంటే ఇలా చూడండి, ఈ విధంగా మీకు సెంటర్ లైన్లో బ్రహ్మస్థానంలో గోడలు రాకుండా చూసుకోవాలి. మీకు అర్థం కావాలంటే ఇక్కడ చూడండి, ఈ విధంగా మీరు గోడ మందం ఎంత తీసుకుంటున్నారు, సెంటర్ లైన్ అనేది ఇది, సెంటర్ లైన్ అనేది ఇది, గోడ అనేది మీకు ఇక్కడ వచ్చింది చూడండి, దాదాపుగా ఒక 2 ఫీట్ల గ్యాప్ అనేది ఉంది. యాక్చువల్గా ఒరిజినల్ రూల్స్ ప్రకారం మనకు ప్రాపర్గా 9 భాగాల విషయంలో తీసుకుంటే అసలు ఈ విధంగా కాకుండా ఇంకా డీప్గా కూడా పోవచ్చు. బట్ ఇది ఒక ఎవరు మన అంటే వరాహమిహిరుడు కానివ్వండి, మయవాస్తు మయుడు కానివ్వండి, చాలా మండన సూత్రధరుడు కానివ్వండి, ఎంతోమంది చెప్పారు మనకు. మనం ఒకరిని ఫాలో అవుతూ మాత్రమే ప్లాన్ తీసుకోవాలి అని చెప్పి నేను గతంలో కూడా చెప్పాను. చూడండి కొలతలు పూర్తిగా ఆ ఇంటి కొలతలు. తర్వాత ఇక్కడ చూడండి, మీకు మెయిన్ డోర్ అనేది ఏ ప్లేస్లో వస్తుంది, మెయిన్ డోర్ అనేది ఏ ప్లేస్లో వస్తుంది అనేది రెండో ప్లేసా, మూడో ప్లేసా, నాలుగో ప్లేసా, ఈస్ట్లో కానివ్వండి, వెస్ట్లో కానివ్వండి, సౌత్లో కానివ్వండి, నార్త్లో కానివ్వండి, ఎనీవేర్ ఎక్కడైనా సరే మీకు వీలైతే పూజ రూమ్ అనేది ఇటు సైడ్ అయినా ఇటు సైడ్ అయినా పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ వీలు కాని ఏడల మాత్రమే మీరు కిచెన్లో పెట్టుకునే ఆప్షన్ అనేది తీసుకోండి. తర్వాత మీరు ఇక్కడ చూడండి, చాలామందికి కూడా ఒక ప్రశ్న అనేది వస్తుంది. బాల్కనీలు ఎవరైనా కూడా ఈ మెట్ల ల్యాండింగ్ నుంచి ఇదంతా కూడా తీసుకోరు, కేవలం ఇక్కడ నుంచి మాత్రమే తీసుకుంటారు. మీరు ఒక భీమ్ అనేది ఇదంతా కూడా కవర్ చేయాలండి, ఆగ్నేయం నుంచి కూడా ఇదంతా కవర్ చేయాలి. అప్పుడే మీకు ఎటు పెరిగిన దోషం ఎటు తరిగిన దోషం అనేది ఉండదు. ఇక్కడ చూడండి, ఫైనల్గా ఇది 6 ఫీట్ల బాల్కనీ అనేది తీసుకున్నాము. మనం మూడవ పాదం నుంచి నాలుగవ పాదంలో ముఖద్వారం అనేది పెట్టుకున్నాము. తర్వాత బెడ్రూమ్ అనేది 13 ఫీట్ల 4 ఇంచులు 13 ఫీట్లు వచ్చింది. తర్వాత కిచెన్ అనేది 8 ఫీట్ల 7 ఇంచులు 7 ఫీట్ల 2 ఇంచులు అనేది వచ్చింది. చిన్న పూజ గది 3 ఫీట్లు ఇంటూ 4 ఫీట్లు అనేది వచ్చింది. తర్వాత మీకు హాల్ అనేది ప్రశాంతంగా విస్తీర్ణంగా వచ్చింది. 10 ఫీట్ల 6 ఇంచులు ఇంటూ 21 ఫీట్ల 4 ఇంచులు అనేది వచ్చింది. మీరు ఇక్కడ గమనిస్తే ఇంకోటి మీకు ఇక్కడ చెప్పడం మర్చిపోయాను, అంటే అది వేరే ప్లాన్లో ఉంది, అది మీకు తర్వాయి వీడియోలో నేను చూపిస్తాను. మనకు సెంటర్ లైన్ అనేది ఖచ్చితంగా ఓపెన్ ఉండాలి అనేది శాస్త్రం. మీరు ఇక్కడ చూడండి, నార్త్లో ఒక కిటికీ తీసుకున్నాము, తర్వాత ఆపోజిట్లో బెడ్రూమ్ డోర్ అనేది తీసుకున్నాము, దానికి ఆపోజిట్లో విండో అనేది తీసుకున్నాము. ఇలా యాక్సెస్ అనేది ఉండాలి. తర్వాత తూర్పులో మీరు కనుక ఒకసారి గమనిస్తే మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఒక డౌట్ రావాలి. మనం బెడ్రూమ్లో సెంటర్ లైన్లో ఒక కిటికీ అనేది తీసుకున్నాము, దీనికి ఆపోజిట్లో గ్రిల్ అనేది తీసుకోవాలి. మనకు అక్కడ ఆప్షన్ లేనప్పుడు గ్రిల్ అనేది ఏర్పాటు చేసుకొని సెంటర్ లైన్ మూత అనేది పడకూడదు. మనం ఈ రోజుల్లో మనకు అనుకూలంగా మనం ఇంటిని నిర్మించుకుంటున్నాం, కానీ ఖచ్చితంగా శాస్త్ర నియమాలు అనేటివి పాటించాలి. ఆ తర్వాత ఈ పూజ రూమ్ ఏదైతే ఉందో ఈ డోర్కి ఆపోజిట్లో ఒక చిన్న విండో అనేది ఏర్పాటు చేసుకోవాలి. కథం మీకు 4 సెంటర్లు కూడా ఓపెన్గా ఉంటుంది. బ్రహ్మస్థానం అనేది ఇక్కడ వస్తుంది, మీకు ఆల్రెడీ చూపించాను, ఇక్కడ వస్తుంది. సో ఒక చిన్న ఇంటి ప్లాన్ ఏ విధంగా తీసుకోవాలి, సుఖమైన జీవితం గడపాలి అంటే మీరు ఇలాంటి ఇల్లు నిర్మించండి. దీనికి సెట్ బ్యాక్స్ కానివ్వండి, ఈ ఇల్లు పూర్తయిన తర్వాత వీటి ఎలివేషన్ కానివ్వండి, ఏ విధంగా తీసుకున్నాము, ప్రాక్టికల్గా మీకు ప్లాన్ తీసుకున్న వాళ్ళని పర్మిషన్ అడిగైనా కూడా ఈ ఇంటి ఫుల్ వీడియో త్వరలో మీ ముందు కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా పెడతాను. కాబట్టి మీరు కూడా ఇలాంటి ప్లాన్స్ తీసుకోండి. ఇలాంటి ప్లాన్స్ మీరు తీసుకోవాలి అంటే మన విజ్ఞాన్ వాస్తుని సంప్రదించండి, శాస్త్రపరమైనటువంటి ప్లాన్స్ తీసుకోండి, సుఖ సంతోషాలతో ఉండండి. అదే నా కోరిక. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.